ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తున్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా బెతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్న వ్యక్తిని యేసు ప్రభుల వారు స్వస్థపరిచిన కార్యమును ధ్యానిస్తూ ఉన్నాం. యెరూషలేము పట్టణంలో గొర్రెలు పోవు ద్వారమునొద్ద అరామీ భాషలో బెతెస్దా అనబడే ఒక కోనేరు ఉంది. ఐదు మంటపములు కలిగినటువంటి కోనేరు. ఈ కోనేరు ప్రత్యేకత, కొన్ని కొన్ని ప్రత్యేక సమయాల్లో దేవదూత ఆ కోనేటిలో నీటిని కదిలించినప్పుడు అందులో మొదట దిగిన వారు స్వస్థత పొందుతారు. ఈ వృత్తాంతం తెలిసినటువంటి వారందరూ, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యమును తెలిసినటువంటి వారందరూ అనారోగ్యంతో, వివిధమైనటువంటి వ్యాధులతో, బాధలతో ఉన్న వారందరినీ తీసుకొచ్చి అక్కడ పెడతా ఉన్నారు. అక్కడ పెట్టి వారిని స్వస్థత చేసి మరలా తీసుకొని వెళ్ళిపోతే బాధ లేదు, కానీ అక్కడ వారిని విడిచిపెడతా ఉన్నారు. ఆ రీతిగా విడిచిపెట్టబడినటువంటి ఒక వ్యక్తి అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఉన్నాడు. యేసుప్రభుల వారు ఒకానొక పండుగకు అక్కడ వెళ్ళి అక్కడ ఉన్న వారందరినీ గమనించుతూ ఈ వ్యక్తి బహుకాలంగా అక్కడ ఉన్నట్లుగా ప్రభుల వారు గమనించినారు. బహుశా తనున్నటువంటి స్థితి ఇతరులతో పోల్చి చూస్తే తెలిసిపోతుందేమో, ఎంతో కాలంగా పడి ఉన్నటువంటి వ్యక్తి అని వెంటనే గ్రహించవచ్చేమో. అతని బట్టలు కానీ, అతని దీనస్థితి కానీ, అతను ఉన్నటువంటి పరిస్థితి కానీ గమనించి ఇతడు బహుకాలంగా ఉన్నాడని తేలికగా గ్రహించగలిగే పరిస్థితిలో ఉన్నారు కావచ్చు. ఇతరులు వారి వారి కుటుంబ సభ్యుల్ని ప్రేమించి ఒకవేళ వెంటనే నీటిలో దించి తీసుకువెళ్తా ఉన్నారేమో. యేసు ప్రభుల వారు ఆ వ్యక్తిని ప్రశ్న అడుగుతూ ఉన్నాడు, నీ స్వస్థపడగోరుచున్నావా? అప్పుడు ఈ వ్యక్తి ఒక జవాబు చెప్తా ఉన్నాడు. ఈ ప్రశ్న సూటి ప్రశ్న, నువ్వు స్వస్థపడగోరుచున్నావా? ఎస్ are no చెప్పాలి. కానీ ఈ వ్యక్తి ఏమని జవాబు చెప్తుండంటే, అయ్యా, నేను ఈ నీటిలోకి దిగక మునిపే వేరే ఎవరో ఒకరు వచ్చి దిగుతూ ఉన్నారు, నన్ను నీటిలోకి తీసుకువెళ్ళుటకు ఎవరూ లేరు. ఆ మంటపం దగ్గర, ఆ కోనేరు దగ్గర జరుగుతున్నది ఏంటంటే, అనేకులు ఆ దుఃఖంలో కష్టంలో ఉన్న వారిని విడిచిపెడతా ఉన్నారు. వారు భారంగా అనిపిస్తూ ఉన్నారు, కష్టంగా అనిపిస్తూ ఉన్నారు, ఇబ్బందిగా అనిపిస్తూ ఉన్నారు. తేలిక భాషలో చెప్పాలంటే వాళ్ళను వదిలించుకుంటా ఉన్నారు.
సంపాదించిన కాలం, పోషించిన కాలం, ప్రేమించిన కాలం అక్కున పెట్టుకున్నటువంటి వారు ఇప్పుడు ఈ పరిస్థితి రాగానే వదిలించుకునేటువంటి స్థితికి వచ్చినారు. ఎంత దుర్మార్గమైనటువంటి స్థితి. బహుశా ఈ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడు, బలంగా ఉన్నప్పుడు ఎంత చేసి ఉండేనో మనకు తెలియదు, ఏం చేయకపోయి కూడా ఉండవచ్చు. కానీ తన స్థితి మారగానే ఈ రీతిగా జరిగిపోయింది. కనుక ఆయన ఈ జవాబు చెప్తా ఉన్నాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ స్వస్థపడాలనుకుంటారు, కానీ ప్రభుల వారు అడుగుతాను, నువ్వు స్వస్థపడగోరుచున్నావా? ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడ పడి ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు, బైబిల్లో నలభై సంవత్సరాలు ఒక తరం అన్నారు. ఒక తరం అయిపోయి ఇంకొక తరం వచ్చి వారు ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఒక తరమంతా తన జీవితంలో అధిక సమయము ఆ మంటపం దగ్గర పడిపోయి ఉన్నాడు. ఆ మంటపం దగ్గరనే మిగిలిపోయినాడు. జీవితాన్ని ఏమీ ఆస్వాదించలేని స్థితి, ఎక్కడికి వెళ్ళలేని స్థితి, కోరుకున్న తినలేని స్థితి, కా కావాలనుకున్నది కట్టుకోలేనటువంటి స్థితి, నచ్చిన ప్రదేశానికి వెళ్ళలేనటువంటిది, తనకు కావాల్సిన వారితో మాట్లాడలేనటువంటి స్థితి, ఒక రాయి ఒక దగ్గర పడేసి ఉంటే ఎట్లుంటుందో దాదాపుగా అటువంటి స్థితిలో జీవించిన వ్యక్తి యేసు ప్రభుల వారిని కలుసుకొనడం తన జీవితంలో గొప్ప మార్పుని తీసుకొచ్చింది. ప్రభుల వారు అంటా ఉన్నాడు, నీ పరుపెత్తుకున్నాడు. ఎందుకంటే ఇంకా ఆయనలో ఆశ నశించిపోయింది. ఆ మంటపం దగ్గర ఏం జరుగుతూ ఉందో చూసి చూసి ఇంకా ఆయన ప్రయత్నం చేయడం కూడా మానివేసిండేమో బహుశా. నీవి పరుపెత్తుకొని నడువు అనగానే వెంటనే ప్రభు మాటను విని అతడు లేచి పరుపెత్తుకొని నడవడం ప్రారంభించినాడు. లోకము ఎవ్వరు ఇవ్వలేనటువంటి గొప్ప స్వస్థత, దీవెన, నూతన జీవితాన్ని ప్రభు ఇస్తూ ఉన్నారు. ఈ స్వస్థత కార్యం ఇక్కడితో ముగిసిపోలేదు. అతడు బయటకు వెళ్తూ ఉంటే, సబ్బాతు దినాన పరుపెందుకు మోస్తానో, ఇది తప్పు కదా, నీకు తెలియదు కదా అని యూదా మత పెద్దలు అంటూ ఉన్నారు. అయ్యా, నన్ను స్వస్థపరిచిన వ్యక్తి నన్ను ఎత్తుకొని నడవమన్నాడు. వీళ్ళు కూడా విచిత్రమైన వ్యక్తులు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఒకడి జీవితంలో స్వస్థత లేకపోతే ప్రభుల వారు స్వస్థత ఇచ్చింది కదా, ఇది ఎట్లా సాధ్యము, ఇంత గొప్ప కార్యం ఎట్లా జరిగింది, ఎవరు ఇటువంటి గొప్ప కార్యం చేసినారు, ఇటువంటి వారు మన మధ్యలో ఉన్నారా అని ఆలోచన మానేసి సబ్బాతు రోజు పరుపెందుకు ఎత్తుకున్నావు అని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ దినం కూడా ఇంకా అటువంటి ప్రజలే ఉన్నారు. దేవుని వాక్యం అందుకే చెప్తా ఉంది, నోవహు కాలంలో ఎట్లుండెనో, మనుషు కుమారుని కాలంలో ఎట్లుండెనో అంత్య దినముల్లో అదే రీతిగా ఉంటుంది. వారు ఎవరిని లక్ష్య పెట్టట్లేరు.
మంచి చెడులు ఆలోచన చేస్తలేరు. మేలైన దాని గురించినటువంటి చింత లేదు. ఎంతసేపు స్వార్థము నిండినటువంటి వారిగా మారిపోతూ ఉన్నారు ప్రజలు. ఒక జీవితం నశించిపోతూ ఉంటే దాన్ని వెలుగులోకి ప్రభు తీసుకొచ్చినారనే సత్యాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నారు. పూర్తిగా ఆశ చచ్చిపోయి ఇంకేం లేదు జీవితంలో, మరణం తప్ప అనుకొని ఆ కోనేటి దగ్గర పడిపోయిన వ్యక్తిని అందరూ విడిచిపెట్టినా విడిచిపెట్టని దేవుడు తన జీవితంలో ఉన్నాడనే సత్యాన్ని గ్రహించినటువంటి వారి మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఈ ఉదయం ఈ అద్భుతం మనతో మాట్లాడుతోంది. ఎందరు చేయి విడిచిపెట్టినా, పరిస్థితులు అనుకూలించకపోయినా, ఇక ముగిసిపోయింది అనుకున్నా విడిచిపెట్టని దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. ఆయన అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు చేయవారు, మన జీవితంలో నిరీక్షణ నింపువారు. కనుక ప్రభు వైపు చూద్దాం. ఈ ఉదయం దేవుని సన్నిధిని, ప్రసన్నతను కోరుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము నా తండ్రి ఎన్నడూ విడిచిపెట్టని దేవుడవు. లోకమంతా మరిచినా నీవు మరవని దేవుడు. అనేకులు మమ్మల్ని భారం అనుకున్నా నీవెన్నడూ భారం అనుకునని దేవుడు. నీవెత్తుకుని వాడు, చంక పెట్టుకుని వాడు. కనుక నిన్ను అందరిని విశ్వసించి సాగిపోయే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.